అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. దీనికి అర్థం ఏంటి ఈ ఉదయకాలం తెలుసుకుందాం ప్రియ సహోదరి సహోదరులారా. పరమగీతము 2వ అధ్యాయము 14వ వచనంలో రాయబడిన మాట అన్నమాట. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా. అసలు ఆ బండ ఏంటి, సందు ఏంటి, పేటు సందులేంటి, ఈ పావురం ఎవరు, ఈ పావురం యొక్క స్వరం మధురం, ముఖం మనోహరం ఏంటి, ఆ విషయాన్ని క్లుప్తంగా ఈ లైవ్లో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వినవలసిందిగా ప్రభు పేర మనవి చేస్తున్నాను. బండ సందుల్లో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము. అంటే బండ సందు అంటే ఆ బండ ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. పాత నిబంధనలో చూస్తే ఆ రోజు ఇశ్రాయేలును వెంబడించిన బండ క్రీస్తే. ఇప్పుడు క్రొత్త నిబంధనలో కూడా మన యొక్క ఆధారము, మన ఆశ్రయదుర్గము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. బండ సందులో ఎగిరే పావురం అంటే, బండ అంటే క్రీస్తు. పావురము ఎవరంటే పావురము సంఘానికి లేక విశ్వాసికి గుర్తుగా ఉంది. పావురం ఎవరంటే మీరు నేనే పావురం. బండ సందులలో ఎగిరే పావురము అంటే ఆయన యొక్క అడుగుజాడల్లో లేదా ఆయనని ఆధారంగా చేసుకొని నడిచేవారం మనం, ఆయనతో ఉండేవారం మనం. కాబట్టి బండ సందుల్లో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా అంటే బండ అంటే క్రీస్తు, పావురం అంటే విశ్వాసి లేదా సంఘానికి చిహ్నంగా ఉంది. ఈరోజు నీవు ఆ బండ అయిన క్రీస్తుని వెంబడిస్తున్నావా? ఆయన బండ సందుల్లో పేటు బీటుల్లో అంటే ఆయన గాయాలను గురించి నువ్వు ధ్యానిస్తున్నావా? ఆయనని ఆశ్రయంగా చేసుకున్నావా? నీవు పావురం వలె ఉన్నావా? నీ స్వరము మధురముగా ఉందా? నీ ముఖము మనోహరంగా ఉందా? ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. చాలామంది పరమగీతం చదవరు, కానీ పరమగీతంలో ఎంతో అద్భుతమైన మర్మాలు దాచబడి ఉన్నాయి. నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము అంటే దేవునికి ఇష్టమైన స్వరము, దేవునికి ఇష్టమైన ముఖము అంటే మన శారీరక సౌందర్యాన్ని కాదు ఆయన కోరుకుంటుంది. ఆయన కోరుకునేది ఏంటంటే మన ఆత్మ సంబంధమైన స్వరాన్ని, ఆత్మ సంబంధమైన సౌందర్యాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము అంటే దేవుడు మన అంతరంగిక స్వభావాన్ని కోరుకుంటున్నాడు. అది బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు పావురమా అంటే ఆ బండ క్రీస్తే, పావురము ఎవరంటే విశ్వాసి లేదా సంఘానికి గుర్తుగా ఉంది. కాబట్టి విశ్వాసి దేవుణ్ణి ఆశ్రయించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, మారు మనసు రక్షణ పొందిన వారు పావురంగా మార్చబడతారు. అందుకని యేసే మీరు పావురం వలె నిష్కపటులై ఉండండి అన్నాడు. పాము వలె వివేకులై ఉండండి, పావురం వలె నిష్కపటులై ఉండండి అన్నాడు.
బండ క్రీస్తే, పావురము విశ్వాసి లేదా సంఘానికి చిహ్నంగా ఉంది. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించే పావురం అంటే ఈ విశ్వాసి క్రీస్తును ఆశ్రయించాలి, ఆయన గాయాలను ఆశ్రయించాలి. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. కాబట్టి పరమగీతంలో ఎంత పరమార్థం ఉందో గ్రహించండి. చాలామంది పరమగీతం చదవరు, బైబిల్ అంతా చదువుతారు కానీ పరమగీతం చదవరు. పరమగీతంలో ఎంత పరమార్థం ఉందో గ్రహించండి. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు పావురమా అంటే బండ అంటే క్రీస్తు, పావురం అంటే విశ్వాసి, సంఘానికి గుర్తుగా ఉంది. ఈ సంఘము క్రీస్తుని ఆశ్రయించాలి, ఆయన గాయాలను ఆశ్రయించాలి, ఆయనను స్తుతించాలి, ఆయన మీద ఆనుకొని ఆయననే ఆధారం చేసుకోవాలి. అప్పుడు ప్రియుడైన పెళ్లి కుమారుడు చెప్తున్నాడు సంఘంతో, నీ స్వరము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ ముఖము మనోహరం అని చెప్తున్నాడు. ఆత్మ సంబంధమైన మంచి స్వరము, ఆత్మ సంబంధమైన ముఖము, పరిశుద్ధాలంకృతం మనం ధరించుకొని క్రీస్తుని అనుసరించాలి. ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరము కొని మనం క్రీస్తుని అనుసరించాలి. అప్పుడు దేవుడు చూసి ఎంతో ఆశ్చర్యం చెందుతాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి లైవ్ చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుల, ఈ యొక్క మాట మీరు అర్థం చేసుకుని, బండ సందులలో ఎగురు పావురం అంటే ఈ బండ ఎవరంటే క్రీస్తే. అంటే కనబడుతున్న ఈ బండ కాదు, పాత నిబంధనలో వారిని వెంబడించిన బండ క్రీస్తే అని కొరింథీ పత్రికలో రాయబడి ఉంది. ఈరోజు మనల్ని కూడా, మనం కూడా ఆధారం చేసుకుంటున్న బండ, మనం కూడా ఆశ్రయిస్తున్న బండ ఎవరంటే క్రీస్తే. ఆ పేటుబీటులు అంటే ఆయన గాయాలు, ఆయన గాయాలలో ఉన్న స్వస్థతను మనం అనుభవించాలి. పావురము అంటే మనమే, విశ్వాసే. పావురము అంటే విశ్వాసే, సంఘానికే సాదృశ్యంగా ఉంది. కాబట్టి దేవుడు సంఘంతో చెప్తున్నాడు, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము అంటున్నాడు. సంఘము కలంకమైన, ముడతైన, మచ్చైన, డాగైన లేక నిష్కలంకముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది పరిశుద్ధంగా ఉండాలని, ఆ పరిశుద్ధమైన సంఘాన్ని ఆయన ఎదుట నిలబెట్టుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి లైవ్ చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పావురం వలె నిష్కపటులై ఉండాలి. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యం అంటే నీవు దేవునికి పరిశుద్ధ అలంకృతం ధరించుకొని పరిశుద్ధమైన వాడిగా నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు అనేక మంది ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, దేవునికి ఆయాసకరంగా జీవిస్తూ ఉన్నారు, దేవునికి నచ్చని మార్గాల్లో నడుస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉన్నారు అన్నమాట. కాబట్టి భూమి మీద నువ్వు చేసే ప్రతి పనికి రేపు ఆయనకి లెక్క అప్పచెప్పాల్సిన సమయం వస్తుంది. నువ్వు మాట్లాడిన మాటలను బట్టి, నువ్వు ఆలోచించిన ఆలోచనలు బట్టి, నీ తలంపులను బట్టి నువ్వు ఆయనకి రేపు సమాధానం చెప్పాలి. దేవుడు సంఘాన్ని ప్రేమించి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించి మన కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన ఆ సంఘం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే ముఖము మనోహరము, స్వరము మాధుర్యంగా ఉండాలనుకుంటున్నాడు.
ఈ పరమగీతం 2:14లో బండసందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము. దేవుడు కోరుకుంటున్నాడు మనల్ని చూడాలని, దేవుడు కోరుకుంటున్నాడు మన స్వరాన్ని ఆయన వినాలని. కానీ ఈరోజు చాలామంది దేవునికి కనపడకుండా తిరుగుతున్నాడు, దేవునితో మాట్లాడకుండా తిరుగుతున్నారు. దేవుడే పిలుస్తున్నాడు, నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము నాకు కనబడనిమ్ము. ఇది ప్రియులారా, పరమగీతం 2వ అధ్యాయం 14లో వచనం రాయబడిన ఈ మాటకు అర్థం ఏంటంటే, బండ అంటే క్రీస్తు, పేటుబీటులు అంటే ఆయన గాయాలు, పావురం అంటే విశ్వాసి. మనం ఆయన గాయాలని, క్రీస్తుని ఆశ్రయించాలి. పావురం వలె మనం ఉండాలి. మన ముఖము, మన స్వరము ప్రతిరోజు ఆయన కనబడాలని, ఆయనకి ప్రార్థించాలని, దేవుని సన్నిధికి రావాలని దేవుడు అనుక్షణం మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి లైవ్ చూస్తున్న ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు దేవునితో మీరు మాట్లాడారా? మీ స్వరాన్ని దేవునికి వినిపించారా? మీరు దేవుని సన్నిధిలో ప్రతి ఆదివారం మానక కనబడుతున్నారా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఆయన సంఘాన్ని పరిశుద్ధముగాను, పవిత్రంగాను, కలంకమైన, ముడతైన, మచ్చైన, డాగైన ఏమీ లేకుండా నిష్కలంకంగా ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి పావురము వలె మనం ఉండాలని ఆ యొక్క పరమగీతం 2:14లో ఉన్న వచనం యొక్క అర్థం. ఇది విన్నారని, అర్థం గ్రహించారని, ఆ విధంగా జీవిస్తారని గ్రహిస్తూ మనస్ఫూర్తిగా ఈ మాటలు తెలియజేస్తూ ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి God bless you all. All glory be to God alone.